అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అలాంటప్పుడు ఇలాంటి లడ్లు చేసి తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో డైలీ ఒక్కటన్నా తినాలన్నమాట. ఈ లడ్లు చాలా మంచిదన్నమాట, హెల్త్కి మాత్రం ఎన్నో పోషకాలని అందిస్తుంది మనకి. కంపల్సరీగా చేసుకొని తినాలండి. చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినేసేయచ్చు, చాలా మంచిది హెల్త్కి మాత్రము. నేనైతే మా వాడి కోసం చేశాను, వాడు అస్సలు తినడం లేదు, అందుకని ఇలా లడ్లు చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఒకవేళ లడ్లు కూడా తినకపోతే పాలల్లో ఈ పౌడర్ వేసి కూడా తాపిచ్చేసేయచ్చు అనమాట. ఇక్కడ చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కదా, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను మొత్తం చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి వీడియోలోకి. ఇక్కడ వచ్చేసి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. అందులోనే ఇందులోనే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బాదం పప్పులు, అలానే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పిస్తా పప్పు వేసి వేయించుకుంటున్నానండి. నెయ్యి లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, నెయ్యి వేసుకోవాలని ఏం లేదు. నేనైతే నెయ్యి వేస్తే చాలా మంచిది కాబట్టి వేస్తున్నాను. ఒకవేళ తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసేయండి. వేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకొని ఇందులోనే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పులను వేస్తున్నాను. జీడిపప్పులను కూడా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. సో మనం బాగా అంటే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా వేగాక ఇందులోనే నేను pumpkin seeds, watermelon seeds, అలానే సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటే అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నానండి. ఇవే ప్రెసెంట్ నా దగ్గర ఉన్నవి. మీ దగ్గర లే అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. నా దగ్గర ఇంతే ఉన్నాయి కాబట్టి ఇంతే వేసి చేస్తున్నాను. వీటన్నిటిని కూడా బాగా వేయించుకున్నాక నేను ఇక్కడ ఖర్జూరం వాడట్లేనండి, ఎందుకంటే నా దగ్గర ఖర్జూరం లేదు. ఒకవేళ ఖర్జూరం ఉంటే కనుక కంపల్సరీగా వేసుకోండి, డేట్స్ ఉంటే మాత్రం వేసుకోండి. నేను వాటికి బదులు ఇక్కడ కిస్మిస్లను కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కిస్మిస్లు వేసి వేయించుకుంటున్నాను. ఇవనేవి మంచిగా వేయించుకొని మొత్తం వేగాక వీటిని వేరే పాత్రలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలన్నమాట. ఇది చూడండి బాగా వేగాయి కదా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసి చల్లార్చుకోవాలి. అదే కడాయిలోకి ఇక్కడ నేను పల్లీలను వేస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు పల్లీలను వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ పల్లీల్లోనే అంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇంతే వేస్తున్నానండి, ఎందుకంటే నా దగ్గర కొంచెం కొంచెమే ఉన్నాయి. సో కొంచెమే వేసాను, హాఫ్ కప్పు మాత్రమే వేసాను. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వన్ కప్పు వేసుకోవచ్చు. వీటికి సరిపడా నాకు హాఫ్ కప్పు కాబట్టి హాఫ్ కప్పు వేసాను. ఇందులోనే మినపప్పు వేస్తున్నానండి. పొట్టు ఉన్న మినపప్పు వేసుకుంటే ఇంకా మంచిది, లేకపోయినా పర్లేదు. ఇలాంటి అంటే పొట్టు లేని పప్పు కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. అలానే కోల్డ్ కఫ్ అవ్వకుండా పిల్లల కోసం అనేసి ఇందులో లవంగాలు, మిరియాలు, అలానే యాలకులు వేస్తున్నాను. యాలకులు ఫ్లేవర్ అంటే స్మెల్ అండ్ చాలా తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో యాలకులు వేస్తున్నాను. అలానే వన్ కప్పు ఇక్కడ నేను అటుకులు వేస్తున్నానండి. వీటన్నిటిని కూడా బాగా వేయించుకున్నాక ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులను వేస్తున్నాను. వీటిలో ఏది లేకున్నా స్కిప్ చేసేయచ్చు. ఇంకా మీ దగ్గర పుట్నాల పప్పు ఇలాంటివి ఏమన్నా ఉంటే వేసుకోవచ్చండి, చాలా మంచిది హెల్త్కి మాత్రము. ఇవన్నీ వేగాక వీటిని నేను వేరే దాంట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి అనేవి పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలండి, ముందే మిక్సీ పట్టొద్దు. సో నేను ఇక్కడ నేను పటిక బెల్లం వాడుతున్నాను షుగర్కి బదులుగా, అలానే బెల్లం తీసుకుంటున్నాను. ఇవి రెండు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారినవి. ఇప్పుడు ఇవి వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మరీ బరకగా చేసుకోవద్దు, అలా అని మరీ మెత్తగా కాకుండా మీడియంలో ఇలా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇందులోనే నెయ్యి వేసి ఉండలు చుట్టుకుంటున్నాను. సగం ఉండలు చుడుతున్నాను, సగం ఏమో మా బాబు కోసమని సగం తీసేస్తున్నాను. కావాలంటే మీరు మొత్తం చుట్టేసేయవచ్చు, ఎందుకంటే ఒకవేళ వాడు తినకపోతే నేను ఇలా పౌడర్ హార్లిక్స్కి బూస్ట్కి బదులుగా ఈ పౌడర్ వేసి పాలల్లో తాపిద్దామనేసి వేస్తున్నాను అనమాట అనమాట. సో ఇక్కడ వైట్వి మీకు కనిపిస్తున్న ఏంటి అనేసి అనుకుంటున్నారేమో, అవి నేను చెప్పాను కదా పటిక బెల్లం అనేసి, అవి ఉండల్లాగా ఉండిపోయినాయండి. అందుకనేసి ఇప్పుడు మనం నెయ్యి కలిపి అంటే కలిపి మొత్తం కలుపుతుంటే అవి తగ్గు అంటే వాటిని పగలగొట్టేద్దాం అనమాట. సో ఇక్కడ మొత్తం ఒకవేళ మీరు నెయ్యే వాడాలని ఏం లేదు, కొంచెం ఆయిల్ వేసి కూడా ఉండలు చుట్టే చుట్టేసేయవచ్చు. అలానే ఆయిల్ అంటే ఆయిల్ నెయ్యి లేకుండా కూడా చుట్టేసేయవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి మీకు కావాల్సిన సైజులలో. నాకైతే నేను చిన్న మీడియం సైజులో చేసేసుకుంటున్నాను. మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి, రోజుకు ఒక్కటైనా తినాలి చెప్పాను కదా. కంపల్సరీగా మీరు రోజుకొకటి తినండి, బ్లడ్ కూడా మంచిగా పెరుగుతుంది, మంచి హెల్త్ కూడా మంచిదండి. సో కంపల్సరీగా ట్రై చేయండి అందరూ. మీరు ఇంతే చేయాలని ఏం లేదు, మీకు ఎంత అంటే మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వాటితో చేసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ వాటితో చేసుకోవచ్చు. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీ మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel. Thank you.